సకల జగత్తును పరిపాలించే ప్రభువు జగన్నాథుడు. విశ్వప్రసిద్ధి అయిన పూరి జగన్నాథుడి రథయాత్ర ఆషాఢమాసంలో రెండవ రోజు జరుగుతుంది. ఏ క్షేత్రంలో అయినా ఉత్సవమూర్తులను ఊరేగిస్తారు. అందుకు భిన్నంగా పూరీ క్షేత్రంలో మాత్రం మూల విరాట్లే రథాలను అధిరోహిస్తారు. ఆషాఢమాసంలోని రెండవ రోజు పూరీ క్షేత్రంలో రథయాత్ర జరుగుతుంది. రథయాత్ర జరిగిన రోజు ఉదయం గర్భాలయంలో మూల విరాట్లకు ప్రత్యేక పూజ నిర్వహించి ఆలయం నుండి బయటకు తెస్తారు. ఈ వేడుకని పొహొండి అంటారు. 6 అడుగుల ఎత్తున్న బలభద్రుడు, జగన్నాథుడి విగ్రహాలు రథాలపై తెచ్చే ప్రక్రియ చాలా వైవిధ్యంగా ఉంటుంది. బరువైన ఈ విగ్రహాలను వందలాది మంది సేవాయత్లు అడుగులో అడుగు వేసుకుంటూ రథాలపై చేరుస్తారు. తేలిగ్గా ఉండే సుభద్ర విగ్రహం మాత్రం సులభంగా చేరుస్తారు. ఈ ముగ్గురు దేవతామూర్తులతో పాటు ఒక కర్ర ఆకారంలో ఉన్న సుదర్శన చక్రం సుభద్రాదేవి రథంలో ఉంటుంది. పొహొండి సమయంలో కులమతాలకు అతీతంగా సామాన్యులు సైతం మూల విరాట్లను తాకే అవకాశం ఉంటుంది. అందుకే సర్వం జగన్నాథమని అంటారు.